నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
మార్కాపురం ప్రాంతంలో అర్ధరాత్రి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు ప్రజలను బెంబేలెత్తించాయి. మార్కాపురం నియోజకవర్గ పరిధిలోని తర్లుపాడు మండలం గానుగపెంటలో జట్టెబోయిన చిన్నలక్ష్మయ్య అనే కౌలు రైతుకు సంబంధించిన బొప్పాయి తోట తీవ్రంగా నష్టపోయింది. దీంతో దాదాపు మూడు లక్షల రూపాయల ఆస్తి నష్టం సంభవించినట్లు రైతులు వాపోతున్నారు. అర్ధరాత్రి భయంకరమైన ఉరుములు పిడుగులతోటి, మేఘాలతోటి, దట్టమైన గాలులతోటి భారీ వర్షం కూడడంతో ఒకసారిగా పంటలోని చెట్లన్నీ కూడా నేలకూలాయి. దీంతో రైతు తీవ్రంగా నష్టపోయారు. మార్కాపురం ప్రాంతంలోనే కాదు, జిల్లాలోని అనేక ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురవడంతో ఒక్కసారిగా రైతాంగం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. నష్టం చాలా తీవ్రంగా ఉంటుందని అధికారులు కూడా లెక్కేస్తున్నారు. తర్లుపాడు మండలం గానుగపేటలోని చెట్టబోయిన చిన్నలక్ష్మయ్య కౌలు రైతు. ఈయన పంట వచ్చినా రాకపోయినా కౌలు యజమానికి కట్టాల్సిన పరిస్థితి. ఈ క్రమంలో అటు కౌలు కట్టలేక ఇటు పంట నష్టాన్ని భరించలేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అధికారులు దీన్ని గుర్తించి నష్టపరిహారం చెల్లించాలని రైతులు వాపోతున్నారు. ఇక్కడ మంగళవారం సాయంత్రం నుండి వాతావరణం మార్పు జరిగింది. రాత్రి తొమ్మిది గంటల నుంచి భారీ వర్షం కురవడంతో పాటు అర్ధరాత్రికి బీభత్సమైన గాలులు, అదేవిధంగా ఉరుములు మెరుపులతోటి పిడుగులు పడే పరిస్థితి ఇక్కడ కనిపించింది. మార్కాపురం డివిజన్లోని అనేక ప్రాంతాల్లో ఇలాంటి దృశ్యాలు మనం చూడొచ్చు. ఇక్కడ మనం చూస్తున్నది తర్లుపాడు మండలం గానుగపెంటలో జట్టబోయిన చిన్నలక్ష్మయ్య సంబంధించిన బొప్పాయి పంట. అది కూడా నేలకు రాలి చెట్లు మొత్తం కూడా పడిపోయాయి, కాయలు కూడా వృధా అయిపోయాయి. పచ్చికాయ ఇంకా కొన్ని రోజులు ఆగితే కానీ అది పండదు. ఈ క్రమంలో నష్టం తీవ్రంగా ఉంటుందని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని సందర్భంగా రైతు జట్టిబోయిన లక్ష్మయ్య కోరుతున్నారు. గ్రామస్తులు కూడా ప్రభుత్వం అతన్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అధికారులు ఆ దిశగా అడుగులు వేయాలని ఆకాంక్షిద్దాం.
Thank you for watching Agni News.